సత్సంగమే ఆయుధం, ఆ ఆయుధమే మేలు కొలుపు, వ్యక్తికి భూషణం సేవత్వం, మరు జన్మకే ఆధారం, మరు జన్మకే ఆధారం. సముద్ర జలము హోరు పైరగాలి వీచి విశ్వమంత నిండియున్న తారలు మనలోని రూపుమాపు నీడలు, మనలోని రూపుమాపు నీడలు. లేవు లేవు కులములో కలిమిలేములు, అంటరాని మనసులలో కానరాని మమతలు, కులాలకతీతమే జీవించే కళ, కులాలకతీతమే జీవించే కళ. సత్సంగమే ఆయుధం, మేనుతో స్పర్శించు జీవనం, మనసులో లాలించు రూపకం. సద్బుద్ధియే జీవన పరమార్థం, సద్బుద్ధియే జీవన పరమార్థం. ప్రకృతి సాంగత్యమే ప్రణవ స్వరూపం, సత్సంగమే ఆయుధం. కాంతి శబ్ద రూపమే ప్రణవము, ఆత్మలో దర్శించు ప్రణవము. ప్రణవమే దేశ సౌభాగ్యము, ప్రణవమే దేశ సౌభాగ్యము, ప్రణవమే సమరసత భావము, ప్రణవమే సమరసత భావము. సత్సంగమే ఆయుధు. మానవత్వం అనే భక్తి నిండియున్న ఈ దేశం, ఆత్మతత్వం అనే జ్ఞానం ఇమిడియుంది ఈ దేశం, పరమార్థం తెలిపే ఈ దేశం వైరాగ్య బీజం, పరమార్థం తెలిపే ఈ దేశం వైరాగ్య బీజం. జనించిన ఈ దేశమే భారతదేశం. సత్సంగమే ఆయుధం, ఆ ఆయుధమే మేలు కొలుపు, వ్యక్తికి భూషణం సేవత్వం, మరుజన్మకే ఆధారం, మరుజన్మకే ఆధారం.